మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Groupకి స్వాగతం. ఈరోజు మనం చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసేసి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ చూసుకుంటే కనుక విశాలమైన ప్రదేశంలో చక్కటి వాతావరణం కలిగినటువంటి ప్లేస్లో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉండటం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, బాల్కనీ కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం అంత బాల్కనీ. అదేవిధంగా కారిడార్ చూడండి ఎంత పెద్దదో. ఓకేనండి. సో ఒక్కో ఫ్లోర్కి వచ్చేసేసి 4 ఫ్లాట్స్ ఉంటాయండి. మొత్తం 3 ఫ్లోర్స్ అనమాట. ఓకేనండి. సో ఇది చూసుకుంటే కనుక నార్త్ మరియు ఈస్ట్ కార్నర్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఓకేనండి. సో ఈస్ట్ కావాలంటే ఈస్ట్కి వాడుకోవచ్చు, అదేవిధంగా నార్త్కి కావాలనుకుంటే నార్త్కి వాడుకోవచ్చు అండి. ఓకే. సో ఇది ఎల్ షేప్ హాల్ అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా స్పేసెస్గా ఉంటుంది. టోటల్గా 1200 SFT కలిగినటువంటి ఫ్లాట్ అండి ఇది. ఓకే. కింద మరి యూడిఎస్ కూడా అన్డివైడెడ్ షేర్ 36 గజాల దాకా ఇస్తున్నారండి. ఓకేనండి. ఇది రిజిస్టర్డ్ అండి. లోన్ కూడా వస్తుంది. బ్యాంక్స్ లోన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఓకేనండి. కిచెన్ కూడా మీరు చూసుకుంటే చాలా స్పేసెస్గా ఉంది. కబోర్డ్స్ కూడా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఓకే. మోడర్న్ కిచెన్ అనమాట. ఇప్పుడు ఉండేటువంటి రెంట్కుండే వాళ్ళు ఎక్కువగా ఫ్లాట్లో ఉండట్లేదండి. అందుకని కొంచెం నీట్గా మరి లేదనమాట. నీట్గా పెట్టుకుంటే ఇంకా చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. ఎందుకంటే జస్ట్ 2021లోనే ఇది కంప్లీట్ అయిందండి. సో జస్ట్ 5 years మాత్రమే కంప్లీట్ అయిందనమాట. ఓకేనండి. ఫ్లాట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది వాష్ ఏరియా అండి. ఓకే. మీరు చూసుకోవచ్చు. వెంటిలేషన్ కూడా బాగుంది. అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్ కూడా అమర్చడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా నుంచి డైరెక్ట్గా మనం మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెళ్ళొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే మీరు ఇక్కడ చూడొచ్చు అండి ఎంత స్పేసియస్గా ఉందో. ఓకేనండి. సో దీనికి అటాచబుల్గా రెస్ట్ రూమ్ కూడా ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా అల్మార్లు, అదేవిధంగా వాటికి కబోర్డ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఓకేనండి. సో ఇది బెడ్రూమ్ అండి. చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఓకేనండి. అదేవిధంగా మరి దీనికి అటాచబుల్గా రెస్ట్ రూమ్ ఉందండి. వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అనమాట. స్పేసియస్గా ఉంటుంది. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి ఎలా అయితే రెస్ట్ రూమ్ అటాచబుల్గా ఉందో అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కూడా రెస్ట్ రూమ్ అటాచబుల్గా ఉందండి. ఓకే. సో కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టా, లింక్డ్ఇన్, యూట్యూబ్లో మన ఛానల్ యొక్క వీడియోస్ ఉంటాయండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా మీరు ప్రాపర్టీ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. ఓకేనండి. మీరు ఫాలో చేయండి. ఫాలో అని క్లిక్ చేస్తే కనుక ప్రాపర్టీ అప్డేట్స్ అన్నీ కూడా మీకు రావడం జరుగుతుందండి. ఓకే. ఇది వచ్చేసేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక చాలా అంటే చాలా స్పేసెస్గా ఉందండి. ఇది కూడా కబోర్డ్స్ అంతా కూడా కంప్లీట్ చేసింది. ఓకేనండి. సో వీళ్ళు ఎక్కువగా ఉండట్లేదండి, ఎక్కువగా యూజ్ చేయట్లేదు. అందుకని ఫ్లాట్ ఇంకా కొత్తగా ఉందండి. ఓకేనండి. సో ఎక్కువగా యూజ్ చేయకపోవడం వల్ల మరి ఒక 4 to 5 days నుంచి లేరు. అందుకని ఫ్లాట్ కొంచెం నీట్నెస్ అయితే తగ్గింది. ఓకేనండి. చక్కగా మరి కొత్త ఫ్లాట్ కాబట్టి ఓన్లీ ఒక 5 ఇయర్స్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇక్కడ ఫ్లోర్ కూడా అంతా చూసుకోవచ్చు, పైన సీలింగ్ చూసుకోవచ్చు. ఓకేనండి. సో త్వరపడండి, మంచి రేటుగా వస్తుంది, చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కార్ పార్కింగ్ కూడా ఉందండి, కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. యూడిఎస్ 36 గజాలు ఇస్తున్నారు. ఓన్లీ 2021లోనే కన్స్ట్రక్షన్ అయింది. సో మంచి ప్లేస్లో ఉంది, ఏలూరు మున్సిపాలిటీ పరిధిలోనే ఉందండి. ఓకే, త్వరపడండి. Thank you.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.